శివదీక్ష ప్రసాద వితరణ కమిటీ సభ్యులందరి కలిసి 25 సంవత్సరాలుగా, ఇది 25వ సంవత్సరం సిల్వర్ జూబ్లీ, 25 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ముందరు తీసుకెళ్తూ ఉన్నారు. ఎంతో వ్యయ ప్రయాసలకు ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోతూ ఉన్నారు. దాదాపుగా 600-700 మంది ప్రతిరోజు ఇక్కడ శివస్వాములకు 41 రోజులు దీక్ష విరమణ చేసేంత వరకు 41 రోజులు శివరాత్రి వరకు ఈ అన్నదాన కార్యక్రమం ముందరికి పోతూ ఉంటుంది. 25 సంవత్సరాల నుంచి కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో కష్టపడుతూ 40 రోజులు కూడా ఎక్కడ పోకుండా ఇక్కడనే వారి పూర్తి సమయాన్ని వెచ్చించి ఇక్కడ వచ్చినటువంటి శివస్వాములకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలతో వాళ్లకు భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళందరూ భోంచేసేంత వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ముందరు తీసుకుపోతూ ఉన్నందుకు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దీనికి సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ప్రాంగణాన్ని ఈ కార్యక్రమానికి అలాట్ చేసినటువంటి శ్రీశైలం దేవస్థానం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఇది అందరి కార్యక్రమం, ఏ ఒక్కరిది కాదు కాబట్టి అందరూ సహకరించాలని అందరికీ మనవి చేస్తూ, కర్నూలు పట్టణ ప్రజలకు, శివస్వాములకు అందరికీ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని పరమేశ్వరుని ప్రార్థిస్తాం.